Hello friends, welcome back to my channel N R R trend. నేను మీ రాకీ. ఈరోజు ట్రయో టీం ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఒక మంచి వెకేషన్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఆ వెకేషన్ ఏంటి, సో అన్నిటి గురించి మనతో మాట్లాడడానికి మన trio team upline Narender sir లైన్లో ఉన్నారు and Santosh sir Santosh sir లైన్లో ఉన్నారు. <laughs> Narender sir,
Hi friends, so ఈరోజు హైటెక్ సిటీ దగ్గర ఉన్న మాదాపూర్లో లంచ్ చేయడానికి వచ్చామన్నమాట. సో లంచ్ చేయడానికి ఒక కారణం ఉంది, రెండు కారణాలు ఉన్నాయి.
రెండు కారణాలు.
ఒకటి, అమరన్న బర్త్డే నిన్న జరిగింది, మన trio team main leader. So నిన్న సంద నిన్న లంచ్ నిన్న భోజనానికి వద్దామంటే మాకు టైం దొరకలేదు. సో అందుకోసం ఈరోజు భోజనానికి వద్దాం అనుకున్నాము, వచ్చాము. సో ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది రాకేష్ రెడ్డి సార్ బర్త్డే కూడా అని. సో మీరు అనుకోవచ్చు ఏప్రిల్లోనే రాకేష్ రెడ్డి సార్ బర్త్డే జరిపారు సార్, మళ్ళీ ఈ రోజు బర్త్డే ఏంటి అని అనొచ్చు. సో రాకేష్ రెడ్డి సార్ది ఏప్రిల్లో జరిగిందేమో ఒరిజినల్ బర్త్డే, ఈ రోజు జరిగిందేమో సర్టిఫికెట్ బర్త్డే. సో ఇండియాలో మన అందరికీ రెండు బర్త్డేలు ఉంటాయి. ఒకటేమో ఒరిజినల్ గా పుట్టిన తేదీని బర్త్డే జరుపుకుంటాము. రెండోది మన తల్లిదండ్రులు ఆ రోజున్న పరిస్థితుల్లో స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు రాసిన రికార్డు చేసిన బర్త్డే, అది అన్ని సర్టిఫికెట్లు కంటిన్యూగా అవుతూ ఉంటుంది అనమాట. సో అట్లా రాకేష్ రెడ్డి సార్కి ఇక్కడికి వచ్చిన తర్వాత బ్యాంకు వాళ్ళు మెసేజ్ పంపించారు హ్యాపీ బర్త్డే సార్ అని. అప్పుడు తెలిసింది ఈ రోజు రాకేష్ రెడ్డి సార్ది ఆ సర్టిఫికెట్ బర్త్డే అని అనమాట. మనందరికి కూడా అందరికీ ఉంటాయి. సో హ్యాపీ బర్త్డే ఇద్దరికి, original birthday Amarender Reddy sir and certificate birthday Rakesh Reddy sir, ఇద్దరికి happy birthday. Friends, network marketing లో అప్పుడప్పుడు మనము టైం దొరికినప్పుడు ఎప్పుడు డబ్బు గురించే కాకుండా టైం దొరుకుతుంది మనకు, టై ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుంది అండ్ మనీ ఫ్రీడమ్ కూడా ఉంటుంది. ఆ దాన్ని ఎంజాయ్ చేయడానికి కూడా అప్పుడప్పుడు లీడర్స్ వాడుకోవాల్సిన సందర్భాలు దొరుకుతూ ఉంటాయి అప్పుడప్పుడు. సో అలా మేము ట్రయో టీం తరపున ఎప్పుడు సందర్భం దొరికినా, ఎప్పుడు సాకు దొరికినా అప్పుడు కలవడానికి తిరగడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము. So thank you so much అందరికీ.
So friends,
Once again once again.
ఇది యాక్చువల్గా ఇది యాక్చువల్గా సెకండ్ టైం మేము రావడం ఏబీస్కి. సో ఇది మేము మాత్రమే కాదు, మనం మాత్రమే కాదు, మన ఫ్యామిలీస్ కూడా ఎంజాయ్ చేయాల్సినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ మనం ప్రతిదీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేయించాలి. ఇలాంటివి రానున్న రోజుల్లో ఇక్కడతో కాకుండా ఫ్యామిలీస్తో కూడా జరుపుకోవాలి, మనందరం కూడా కలిసి జరుపుకోవాలి. సో దాని గురించి ఇంకా చాలా మంది బర్త్డే సెలబ్రేట్ చేద్దాం. So thank you very much and wish both of them once again very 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 happy birthdays. So Jai Metaforce.